రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనుకున్నట్టుగానే కొత్తగా ముగ్గురికి అవకాశం అయితే దక్కింది మంత్రివర్గంలో. ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి సస్పెన్షన్ ఈ రోజుతో తీరింది. ఇప్పటి వరకు ఆరు ఖాళీలు ఉన్నటువంటి మంత్రి పదవిలో ముగ్గురికి మాత్రం ఈ రోజు కేటాయించారు. ఆరు మంత్రివర్గ విస్తరణ కోసం ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఇస్తారా అని ఎదురు చూస్తున్న వారిలో ఇప్పుడు ఆ ముగ్గురికి మాత్రం ఛాన్స్ దక్కిందని చెప్పొచ్చు. ఇంకా మూడు మాత్రం ఖాళీలు ఉన్నాయి. మరి ఆ మూడు ఎప్పుడు ఇస్తారు ఏంటనేది పక్కన పెడితే ఇప్పుడు ఈ మూడు ఎవరెవరికి ఇచ్చారు ఏంటో డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. వీరిలో ముఖ్యంగా గడ్డం వివేక్ కి, అడ్లూరి లక్ష్మణ్ కి, వాకిటి శ్రీహరిలకైతే అవకాశం అయితే దక్కిందని చెప్పాలి. రేవంత్ ప్రభుత్వం ఛాన్స్ కల్పించింది ఆ ముగ్గురికి. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నూతన మంత్రులతో ఆదివారం అంటే ఇవాళ రాజ్భవన్ లో ప్రమాణ స్వీకారం అయితే చేయించారు. కొత్తగా ముగ్గురికి అవకాశం దక్కడంతో వాళ్ళంతా చాలా సంతోషంలో ఉన్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నూతన మంత్రులతో ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయించడం ఇప్పుడు కాంగ్రెస్ రాజ్ భవన్ లోనే కాకుండా గాంధీ భవన్ లో కూడా ఆనందోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ప్రభుత్వ సలహాదారులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. రాజ్ భవన్ లో ప్రమాణ స్వీకారం సందర్భంగా అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించారు. కొత్త మంత్రులకు ఈ రోజు సాయంత్రం శాఖలు కేటాయింపు కూడా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ప్రమాణ స్వీకారం చేసిన నూతన మంత్రులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. వివేక్, అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరిలకు అభినందనలు తెలిపారు. తెలంగాణ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ గా బాధ్యతలు స్వీకరించనున్న రామచంద్ర నాయక్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. తెలంగాణ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ గా రామచంద్ర నాయక్ ని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. రెండు రోజుల్లో ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఈ సందర్భంగా డోర్నకల్ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ మాట్లాడారు. డిప్యూటీ స్పీకర్ పదవి దక్కడం గిరిజన జాతికి దక్కిన గౌరవంగా భావిస్తున్నానని రామచంద్ర నాయక్ తెలిపారు. డోర్నకల్ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. తనకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చిన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, సహచర ఎమ్మెల్యేలకు రామచంద్ర నాయక్ కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడానికి తన వంతుగా కృషి చేస్తారని రామచంద్ర నాయక్ పేర్కొన్నారు. ఇక ఈసారి తెలంగాణ కేబినెట్ విస్తరణలో కాంగ్రెస్ లో మంత్రి పదవులు ఆశించి పలువురు నేతలు భంగపడ్డారనాలి. వారిని అగ్రనేతలు బుజ్జగిస్తున్నారు. పదవులు రాలేదని నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసంతృప్తితో ఉన్న నేతలకు ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రి పొన్నం ప్రభాకర్, మహేష్ గౌడ్, వేం నరేందర్ రెడ్డి సర్ది చెప్తున్నారు. అయితే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి నివాసానికి కాంగ్రెస్ పెద్దలు చేరుకున్నారు. మంత్రివర్గ విస్తరణపై సుదర్శన్ రెడ్డి మొదటి నుంచి ఆశలు పెట్టుకున్నారు. కేబినెట్ విస్తరణలో తనకు అవకాశం రాలేదని అసంతృప్తిలో ఆయన ఉన్నారు. ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డితో సహా ఇతర నేతల ఇళ్లకు మీనాక్షి నటరాజన్ నేతలు కూడా కలిసేసి వచ్చారు. ఇక వాళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మిగిలిన మూడు మంత్రి పదవులు ఉన్నాయి ఖాళీగా కాబట్టి కనీసం అందులోనైనా అవకాశం వస్తదేమో అని మీరంతా ఎదురు చూస్తున్నట్లు కూడా సమాచారం. మరి ఈ మూడు మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు చేస్తారు, ఎవరెవరికి ఇస్తారు అనే ఉత్కంఠ మళ్ళీ మొదలైందనే చెప్పాలి.